జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం రోజు సింహరాశి వారు భగవంతుడి పట్ల మక్కువతో ఉంటారు. పూజలు చేయడానికి, ధ్యానం చేయడానికి, యోగాలు లాంటి వాటిపై దృష్టి పెట్టడానికి ఇష్టతను చూపిస్తారు. దేవాలయ దర్శనం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీ వంతు కృషిగా పనులు చేస్తారు. ధార్మిక కార్యాల్లో పాలు పంచుకొని అందరి చేత గొప్పవారు అనిపించుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలను పెంచుకుంటారు. అందుకేనేమో ఈరోజు మీకు పెద్దల ఆశీర్వాదాలు లభిస్తాయి. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం అలాగే గురువుల యొక్క అండదండలు మీకు పుష్కలంగా అందివస్తాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సింహరాశి వారు ఈ రోజు నుండి ఆరోగ్య సూత్రాలను పాటించే అవకాశం ఉంది. ముందు ఆరోగ్యం ముఖ్యం, ఆ తరువాతే ఏదైనా అన్నట్లు ఆలోచిస్తారు. అందుకే ఆరోగ్యం కోసం కొత్త విధానాలకు, కొత్త పద్ధతులకు స్వాగతం పలుకుతారు. ఈరోజు మీకు న్యాయపరమైన అంశాల్లో చక్కటి సానుకూలతలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల వ్యవహారాలు, పోలీస్ కేసుల వ్యవహారాలు అన్నీ కూడా మీకే అనుకూలంగా ఉంటాయి. మొత్తం మీద సింహరాశి వారికి ఈ రోజంతా ఇంచుమించుగా అన్ని అంశాలు అనుకూలంగానే ఉన్నాయి. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కెరియర్ అంశాలు, వ్యవహారపరమైన అంశాలు ఇలా ప్రతి ఒక్కటి సానుకూలంగానే సాగుతున్నాయి. ఇందులో మాత్రం డౌట్ లేదు. కాబట్టి ఇలాంటి మంచి రోజుని తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ శనివారం రోజు సింహరాశి వారు తెలుపు రంగు దుస్తులను ధరించకండి. సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి ఏకాదశి, నక్షత్రం మృగశిర నక్షత్రం, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు, శుభ సమయాలు ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు, వర్జం రాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు. ఈ రోజు యొక్క తిథి, వార, నక్షత్రాలను అనుసరించి రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా సవ్యంగా విజయవంతంగా సాగడానికి ఆలయంలో కానీ లేదా ఇంటి పూజ గదిలో కానీ మీ ఇష్ట దైవానికి లడ్డూను నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది.
ఈరోజు నిజంగా చాలా విశేషమైన రోజు. అందులోనూ మాఘమాసం శుక్లపక్షంలో ఏకాదశి వచ్చింది. పుణ్యాన్ని మూటగట్టుకునే ఇలాంటి రోజు ఈ మాసంలో రావడం ఖచ్చితంగా శుభప్రదమే అవుతుంది. కాబట్టి ఈ రోజున మనమంతా శ్రీమన్నారాయణమూర్తిని విశేషంగా పూజించాలి. తెలిసి కానీ తెలియక కానీ ఈ రోజంతా ఉపవాసం ఉండి నారాయణ నారాయణ అంటూ స్వామిని తలుచుకుంటే కనుక మనకుండే శాపాలు దోషాలు అన్నీ తొలగిపోయి పుణ్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఈరోజే భీష్మ ఏకాదశి, భీమ ఏకాదశి కూడా. అంతేకాదు, ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఇది విశేషమైన ఏకాదశి కాబట్టి మనమందరం ఏకాదశి వ్రతాన్ని ఆచరిద్దాం, తరిద్దాం. అదేవిధంగా ఈరోజు మృగశిర నక్షత్రం వచ్చింది కాబట్టి ఆంజనేయ స్వామివారిని సింధూరంతో అర్చించి పూజిస్తే తీవ్రమైన కష్టాల నుండి బయటపడడానికి కావాల్సిన మార్గాలు లభిస్తాయి. ఈరోజు మనమంతా ఓం వృషభధ్వజాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈరోజు సాయంత్రం శని దోషాలు పోవడానికి విష్ణుమూర్తి ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అలాగే అవమానాలు అపవాదాలు దూరమయ్యేందుకు శివుడికి పాలాభిషేకం చేయండి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.